నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రెండు వేల ఇరవై ఆరులో వీసాలు పొందాలంటే కానీ కొత్త నిబంధనలు, కొత్త రూల్స్ అయితే తీసుకుని రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరులో కువైట్కు కొత్తగా ఎవరు వస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూడండి. అలాగే ఎవరైనా వీసా తీసేవారు కూడా ఉంటే కానీ కువైట్లో రెసిడెన్సీ చట్టానికి కీలక సవరణలు చేస్తూ కువైట్ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ముఖ్యంగా ఫ్యామిలీ వీసా కావాల్సిన వారు ఎవరైతే ఉన్నారో, చాలామంది మన భారతీయులు కూడా కువైట్లో నివసిస్తూ ఉన్నారో, వాళ్ళు తమ యొక్క ఫ్యామిలీని కువైట్కు పిలిపించుకోవాలంటే వాళ్ళ యొక్క కనీస జీతం ఎనిమిది వందల కువైట్ దినార్లు ఉండాలని చెప్పేసి కొత్త చట్టంలో చేర్చడం జరిగింది. అలాగే కువైట్లో ఎవరైనా సరే కానీ ఖాదీం కానీ సూన్ వీసా కానీ పొందాలంటే కానీ, ఎవరైనా ఇళ్లలో పనిచేసే వీసా కానీ కంపెనీలలో పనిచేసే వీసా పొందాలంటే కానీ దానికి కనీస అర్హతలు అయితే ప్రకటించడం జరిగింది. వర్క్ వీసా పొందాలంటే పాస్పోర్ట్లో కనీసం ఆరు నెలల వ్యాలిడిటీ కలిగి ఉండాలని చెప్పేసి, అలాగే medical test, police clearance certificate, P C C ఉండాలి మరియు బయోమెట్రిక్ వేలిముద్రలు తప్పనిసరి అని చెప్పేసి, అలాగే నిబంధనల ప్రకారం మనం చూసుకుంటే ఆర్టికల్ పద్దెనిమిది సూన్ వీసా కలిగిన వారు ఆర్టికల్ ఇరవై ఖాదీం వీసాకు మార్చుకునే అవకాశాన్ని కూడా కల్పించారు. అలాగే టూరిస్ట్ వీసాల కోసం మనం చూసుకుంటే కానీ కువైట్ వీసా ప్లాట్ఫామ్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి, ఫ్యామిలీ విజిట్ వీసా కాలపరిమితి సాధారణంగా ఒక నెల ఉంటుంది, ప్రత్యేక పరిస్థితులలో మూడు నెలల వరకు పొడిగించవచ్చని చెప్పేసి, అలాగే సాహిల్ యాప్లో ప్రక్రియ పూర్తి కాకపోవడం, పాత వేలిముద్రలు లేదా మెడికల్ రిపోర్ట్స్ అప్డేట్ లేకపోవడం మరియు స్పాన్సర్ పైన ఏవైనా చట్టపరమైన కేసులు ఉంటే రెసిడెన్సీ రెన్యువల్ ఆగిపోయే అవకాశం ఉందని చెప్పి అధికారులు స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఫ్యామిలీ వీసాకు ఎనిమిది వందల కువైట్ దినార్లు ఉండాలి. అలాగే కువైట్కు వచ్చే ప్రవాసులు వీసా పొందాలంటే కానీ వాళ్ళ యొక్క పాస్పోర్టు కాపీలు మనం ఇచ్చినప్పుడు తప్పనిసరిగా ఆరు నెలల టైం అయితే దాంట్లో కంపల్సరీగా ఉండాలన్నమాట. అందరి పాస్పోర్ట్లో ఎక్కువగానే ఉంటుంది, కానీ కనీసం ఆరు నెలలు ఉంటే వీసా పుడుతుందన్నమాట. Medical test, police clearance certificate ఇవన్నీ పూర్తి చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి కువైట్కు రెండు వేల ఇరవై ఆరులో వచ్చేవారు మనం చూసుకుంటే ఇవన్నీ తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వస్తాయి, వచ్చిన తర్వాత మీకు అప్డేట్ చేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.